అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ఫోటో చూసా. నారా లోకేష్ గారు మంత్రి హోదాలో ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగింది. రాష్ట్రంలోని మొత్తం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఒక mega parents and teachers meeting జరిగింది. దేశంలో ఇప్పుడు వరకు ఈ కార్యక్రమం జరగల. పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ జరగడం కామనే, కానీ ఇంత స్థాయిలో అన్ని స్కూల్స్లో ఒకే రోజు అధికారులు, ఉన్నతాధికారుల సమక్షంలో, ప్రజాప్రతినిధుల సమక్షంలో, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం స్థాయిలో వెళ్ళి ఎప్పుడూ జరగల. కానీ ఈరోజు జరిగింది. కడపకేమో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు, బాపట్లకేమో సీఎం గారు అండ్ విద్యాశాఖ మంత్రి గారు వెళ్ళారు. అక్కడ మీటింగ్ జరుగుతున్న తర్వాత విద్యార్థులతో ఇంటరాక్ట్ అయిన తర్వాత బాపట్లలో అక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలాసేపు విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ విని వాళ్ళ టీచర్స్తో మాట్లాడి ఆ మీటింగ్ అంతా చేశారు. అక్కడ సక్సెస్ అయింది, విద్యార్థులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక్కడ బాపట్లలో కూడా వీళ్ళిద్దరూ ఉన్నారు. సో ఇక్కడ ఒక ఆసక్తికరమైన ఫోటో ఒకటి బయటకు వచ్చింది, మీరు పక్కన చూడండి. బాపట్లలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో ఇంటరాక్ట్ అయిన తర్వాత అక్కడ భోజనం చేశారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు మధ్యాహ్నం భోజనం చేశారు పిల్లలతో సహా. భోజనం చేసేసిన తర్వాత నారా లోకేష్ గారే ఆ ప్లేట్లను తీశారు. అది ప్రభుత్వ స్కూల్స్లో కామన్, ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళు తీసి కడుక్కుంటారు లేదా పక్కన పెడతారు. ఇక్కడ లోకేష్ గారు తను తిన్న తర్వాత తన ప్లేటు అండ్ తన ఫాదర్ అంటే సీఎం గారి ప్లేటు తనే తీశారు. ఆ ఫోటో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ నేను అంటే మళ్ళీ వైసీపీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినొద్దు, నేను జరిగింది కాబట్టే చెప్తున్నా. పార్టీల్లో క్రమశిక్షణ ఎలా ఉండాలి, పదవి ఎక్కిన తర్వాత సంస్కారం మర్చిపోకుండా ఎలా ఉండాలి అనేదానికి మీకు పక్కన ఇంకో ఫోటో పెడుతున్నాను, ఒకసారి చూడండి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి అనుకుంటా, ఇదే బాపట్లలో, ఇప్పుడు నారా లోకేష్ గారు ఎక్కడికైతే వెళ్ళారో ఇదే బాపట్లలో ఈ స్కూలుకి ఒక కోతవేటు దూరంలోనే సూర్యలంక బీచ్లో రోజా గారు పర్యాటక శాఖ మంత్రి హోదాలో రోజా గారు పర్యటించినప్పుడు తన చెప్పులు అక్కడున్న వేరే ఆఫీసర్ చేత మోయించారు, వేరే అధికారి చేత, వేరే సిబ్బంది చేత మోయించారు. పైగా తనకు తానుగా మొయ్యలా, అక్కడ రోజా గారే చెప్పారు, ఓయ్ చెప్పులు తీసురా అని చెప్పారు. ఆ వాయిస్ క్లిప్ కూడా బాగా వైరల్ అయింది అప్పట్లో, ఆ వీడియో క్లిప్ కూడా బాగా వైరల్ అయింది. ఇది నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, అంటే ప్లేస్ ఒకటే, అది బాపట్లే ఇది బాపట్లే, ప్లస్ లోకేష్ గారు మంత్రి హోదాలో ఉన్నారు, రోజా గారు మంత్రి హోదాలో ఉన్నారు. తను తిన్న ప్లేట్ తను ఎత్తుకున్నారు, ఎత్తుకొని పక్కన పెట్టారు. తను తను ప్లస్ తన ఫాదర్ తిన్న ప్లేట్లు ఆయన ఎత్తారు. మంత్రి హోదాలో ఆయన అక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చు, టీచర్స్ తీస్తారు, లేదా స్కూల్లో పనిచేసే ఆయాలో వంట వంట వాళ్ళు ఎవరో ఒకరు తీస్తారు కదా, కానీ ఆయనే తీశారు. అది డిసిప్లిన్, అది సంస్కారం.
రోజా గారు అంటే వైసీపీలో సంస్కారం, రోజా గారు పర్యాటక మంత్రిగా వెళ్తూ అక్కడ చెప్పులు వదిలేసి తన చెప్పులను మోయించారు. ఆ వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అది సంస్కారం. సో రాజకీయాల్లో ఒక హోదాకు వెళ్ళిన తర్వాత మనం వెనుక అంటే మనం ఏ ఎలా వచ్చాము ఈ స్థితికి అనేది మర్చిపోతాం. సో కళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతాయి, అధికార మదం తలకెక్కుద్ది, ఏం చేస్తామో తెలియదు, ఎలా ఉంటున్నామో తెలియదు, కామన్ సెన్స్ వదిలేస్తాం. సో అందుకే మళ్ళీ మళ్ళీ పైగా రకరకాల మాటలు, రకరకాల విమర్శలు, రకరకాల ఆరోపణలు చేసుకుంటాం. సో అందుకే ఇప్పుడు అంటే సంస్కారానికి, క్రమశిక్షణకి, లేదా మంత్రిగా వాళ్ళ బాధ్యతలకు, వాళ్ళ పారదర్శకతకు, వాళ్ళ జవాబుదారీతనానికి, మొత్తం ఈ మంత్రి హోదాకు ఒక చిన్న ఉదాహరణ, డిఫరెన్స్, తేడా చూపిద్దామని ఈ రెండు ఇన్సిడెంట్లు గుర్తు చేస్తున్నా. ఈ రెండు ఇన్సిడెంట్లు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను అన్నమాట. తను కాళ్ళకేసుకున్న చెప్పులు తను మోసుకోలేకపోయారు, తను తిన్న కంచం తను తీసుకువెళ్ళి పక్కన పెట్టారు. సో ఎవరి సంస్కారం ఏంటో మీరు ఆలోచించండి. Thank you.